హాయ్, అందరికీ నమస్కారం. తమిళనాడులో గత ఏడాది కొత్త పార్టీని విజయ్ గారు స్థాపించడం జరిగింది. ఆ పార్టీ పేరు టీవీకే. ఆయన అయితే ఆయన నిన్న ఒక భారీ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారు బహిరంగకు మూడు నుంచి నాలుగు లక్షల మంది జనాలు రావడం జరిగింది. అయితే జనాలందరినీ విజయ్ ఓట్ బ్యాంక్ కింద మార్చుకునే భాషలు లేవా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సేమ్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఇద్దరు. ఈయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు కూడా అలాంటి జనమే వచ్చారు, లక్షలాది మంది తరలి వచ్చారు. కానీ ఆ జనాలు అంతా కూడా ఓటుగా మారడానికి చాలా టైం తీసుకుంది. దాదాపుగా ఒక పది సంవత్సరాలుగా సంవత్సరాలు అయితే పట్టింది. రెండు వేల పెడితే రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినా కానీ ఒక సీటుకే పరిమితం కావడం జరిగింది. అయితే విజయ్ గారి విషయంలో మనము అది ఓటుగా మారుతుందా, నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆయన గెలుపొందుతారనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తే అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్స్ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్స్ వేరువేరుగా ఉంటాయి. అయితే ఏదేమైనా కానీ విజయ్ గారు వాళ్ళ కార్యకర్తలతో వాళ్ళ కార్యకర్తలతో ఫ్యాన్స్తో గ్రామ స్థాయిలో క్రియాశీలకంగా తో పనిచేపిస్తే కనుక పార్టీకి అధిక లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్స్కి ఇంకా వన్ ఇయర్ ఉంది కాబట్టి విజయ్ గారు కూడా చాలా వరకు తమిళనాడు ప్రాంతం అంతా కూడా తిరగాలి. అయితే అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంటే కనుక ఆ వ్యతిరేక ఓట్లన్నీ కూడా విజయ్ గారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా కొంతవరకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఒకేసారి సీఎంగా వస్తాడని మాత్రం చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ సిచ్యువేషన్స్ వేరు, అక్కడ సిచ్యువేషన్స్ వేరు. వచ్చినా రావచ్చు, రాకపోయినా చెప్పలేం. అయితే ఇదంతా కూడా పక్కన పెడితే ఆయన నిన్నటి సభలో చెప్పింది ఏంటంటే, నేను సింగిల్గానే వస్తాను, అడవిలో ఎన్ని జంతువులు ఉన్నా కానీ సింహం ఒక్కటే సింగిల్గా ఉంటుంది అని చెప్పేసి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చేసిండు బీజేపీ బీజేపీ పార్టీకి, అలాగే స్టాలిన్ గవర్నమెంట్కు. అయితే ఏదేమైనా కానీ ఇలాంటి వాళ్ళు రాజకీయాలకి రావాలి, క్రియాశీలకంగా కనుక వాళ్ళు పర్యటిస్తే కనుక డెఫినెట్గా అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి విజయ్ గారికి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి లాగానే. అయితే ఇప్పటి నుంచి కూడా కార్యకర్తల్ని యాక్టివ్ చేసుకుంటూ ముందుకెళ్తే కనుక విజయ్ గారికి నెక్స్ట్ కాకపోయినా నెక్స్ట్ కూడా నెక్స్ట్ కాకపోయినా వచ్చే ఎన్నికల్లో మాత్రం అధికారం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా కానీ ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే గవర్నమెంట్లు మారుతూ ఉండాలి, రాజకీయ నాయకులు చేంజ్ అవుతూ ఉండాలి, ప్రజలకు కొత్త పాలసీలు రావాలి, ప్రజలకు ఉపయోగపడేటువంటి స్కీములు రావాలి. కాబట్టి రాజకీయ నాయకులు మారితేనే ఇదంతా సాధ్యమవుతుంది. సో అందుకనే విజయ్ గారు డెఫినెట్గా క్రియాశీలక రాజకీయాల్లో పాల్గొని డెఫినెట్గా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.